తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వెల్జిపూర్ గ్రామం. వెల్జిపూర్ గ్రామం శ్రీగిరి గుట్టపైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పెద్ద గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున దాతలు, మిత్రులు, శ్రేయోభిలాషులు మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు. అలాగే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే గాని ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు మిత్రులారా. ఇట్టి అవకాశం చేదక్కించుకొని స్వామివారి గుడి నిర్మాణానికి మీ వంతు సాయం అందించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా పేరు పేరున కోరుచున్నాను. అలాగే స్వామివారిని కోరుకోండి మిత్రులారా, కోరిన కోరికలు స్వామివారు తప్పకుండా నెరవేరుస్తాడు. అలాగే వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దివ్యాశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఎల్లప్పుడూ ఉంటాయి మిత్రులారా. జయ జయ వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. అలాగే కింద Google pay, phon pay number కూడా ఇవ్వబడుతుంది మిత్రులారా. నా పేరు Jakkula thirupathi. మీకు తోచిన సహాయం ఆ నెంబర్కు పంపించగలరు. జయ జయ వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై.